హాయ్ అండి, welcome back to my channel Babbu Telugu vlogs. అందరూ బాగున్నారా? అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు నేను ఒక మంచి మంచి టిప్స్తో అయితే మీ ముందుకు వచ్చేసానండి. ఇది ఒక ఆయిల్ కంటైనర్ అనమాట, అంటే ఆయిల్ బాటిల్. ఇదేంటంటే ఆయిల్ పోసినప్పుడు బాగానే ఉంది నాకు, తర్వాత మనం అది తీసి ఆయిల్ పోయాలి కదా మూత తీసి, కానీ అక్కడైతే మాత్రం రావట్లేదండి. ఎందుకంటే అక్కడ ఆయిల్తో ఉన్న జిడ్డుకి గట్టిగా పట్టేసుకుని అసలు ఎంత తిప్పినా సరే అసలు తిరగట్లేదు. అప్పుడు నాకైతే ఒక ఐడియా వచ్చింది. ఇలా మనకు ఆయిల్ బాటిల్ కనుక రాకపోతే మనం ఏం చేయాలంటే గ్యాస్ వెలిగించుకుని లైట్గా చుట్టూ వేడి చేయాలంటే, అలాంటి ప్లాస్టిక్ కరిగిపోయేలా అయితే వేడి చేయకూడదు. సిమ్లో పెట్టి కొద్దిగా వేడి అయ్యేలా చేస్తే ఆయిల్ కొద్దిగా కరిగి లూజ్ అయ్యి చూసారా మూత అయితే చాలా తొందరగా వచ్చేస్తుందండి స్క్రూ అయితే మాత్రం. ఇంతకుముందు అయితే నాకు ఈ టిప్ తెలియక ఎలాగా ఏం చేయాలో ఏం చేయాలని చాలా రోజులు అయితే పక్కన పెట్టేశాను. ఇలా తీసిన తర్వాత మళ్ళీ మనం ఆయిల్ ఫిల్ చేసుకుని పక్కన పెట్టుకుంటే చక్కగా అయితే వాడుకోవచ్చండి. ఈ టిప్ మీకు నచ్చిందండి? నచ్చితే లైక్ చేయడం అసలు మర్చిపోవద్దు, లైక్ మాత్రం చెయ్యండి. ఇప్పుడు మరొక టిప్, మనకి ఇటువంటి స్పాంజెస్ వస్తూ ఉంటాయి కదండి, షర్ట్స్లో కానీ శారీస్లో కానీ డ్రెస్సెస్లో కానీ ఫోల్డింగ్ మధ్యలో పెడుతూ ఉంటారు కదా. ఇటువంటి స్పాంజెస్ అయితే అస్సలు పడేయద్దు. దీనివల్ల చాలా అంటే చాలా ఉపయోగాలు అయితే ఉన్నాయండి. ఆ ఉపయోగాలు ఏంటో చూసేద్దాం. మనకి ఇలా స్టవ్ ఉంటుంది కదా, ప్రతిరోజు క్లీన్ చేసుకుంటాం. ఇటువంటి మనం కొద్దిగా సోప్ లిక్విడ్ కానీ సర్ఫ్ లిక్విడ్ కానీ వేసి మనం చక్కగా ఈ స్పాంజ్తో ఎలా అనేస్తే స్టవ్ గీతలు కూడా పడదు, అట్ the same time బాగా నురుగొచ్చి చాలా నీట్గా అయితే అయిపోతుందండి. చాలా చక్కగా ఉంటుంది. ఎందుకంటే ఇది వెంటనే ఆరిపోతుంది కూడా. ఇది ఒకసారి వాటర్లో పిండి మనం మళ్ళీ తుడిస్తే వెంటనే ఆరిపోతుంది కదా. అలా ఒకటి రెండు సార్లు వాటర్లో పిండి కనుక తుడిసేస్తే నీట్గా వచ్చేస్తుంది. స్టవ్ కూడా క్లీన్గా ఉంటుంది, ఇల్లంతా నీట్గా ఉంటుంది. ఎందుకంటే స్టవ్ నీట్గా ఉంటే ఇల్లంతా నీట్గా ఉన్నట్టే అనుకుంటూ ఉంటానండి నేను. ఇటువంటి స్పాంజెస్ మనకు వర్షాకాలం శీతాకాలంలో కూడా ఆరవు అన్న బాధ అయితే ఉండదు. ఎందుకంటే చాలా త్వరగా మనం ఎండలో వేయకపోయినా లోపలే ఎక్కువగా ఆరిపోతూ ఉంటాయండి. ఇది బాగా బ్లాక్గా అయిపోతాయి. ఇది పడేసి మళ్ళీ ఇంకొక స్పాంజ్ తీసుకోవచ్చు. కాబట్టి ఇటువంటి స్పాంజెస్ ఏమైనా ఉంటే తప్పకుండా ఒక బాక్స్ అయితే స్టోర్ చేసుకుని ఇంట్లో పెట్టుకోండి. ఇది ఓన్లీ కిచెన్లోకే కాదు, ఎక్కడెక్కడ ఉపయోగపడుతుందో కూడా చెప్తాను చూడండి. ఓన్లీ స్టవ్కి ఒకటే కాదు, ఎక్కడైనా ఈ స్పాంజ్ అయితే క్లీన్ చేసుకోవచ్చండి. చూసారా నా గ్యాస్ తలతల మెరిసిపోతుంది. గ్యాస్ గీతలు పడుతుందన్న బాధ అయితే లేదండి. ఎలా చేసుకుంటే మాత్రం చాలా బాగుంటుంది మనకి. అస్తమాట ఆడుకున్నట్టు అయితే చేయొచ్చు అనమాట. క్లాత్ అయితే జిగురైపోతుంది కదా, స్పాంజ్ అయితే అవ్వదండి. అలాగా చక్కగా మనం ఇలాగా లోపలే కూడా ఇలా మొత్తం తడిపేసుకుని ఒకసారి పిండేసి మనం ఆరేస్తే నీట్గా ఆరిపోద్దండి. కావాలంటే మనం ఇలా ఫ్రిడ్జ్ కూడా క్లీన్ చేసుకోవచ్చు. ఇది ఎక్కువగా ఫ్రిడ్జ్కి ఇలా పైన ఎక్కువ డస్ట్ అయితే పట్టేస్తూ ఉంటుంది కదండి. మనం ఎంత క్లీన్ చేసినా ప్రతిరోజు మళ్ళీ మళ్ళీ చేయాల్సి ఉంటుంది. అటువంటప్పుడు మనం ఏం చేయక్కర్లేదు, చక్కగా బరువులు ఏం మోయక్కర్లేకుండా ఒక స్పాంజు ఒక మగ్గుతో వాటర్ తీసుకున్నామంటే ఇల్లు మొత్తం క్లీన్ అయిపోతుందండి. రూపాయి ఖర్చు లేకుండా హౌస్ మొత్తం చాలా క్లీన్గా అంటే క్లీన్గా ఉంటుంది. ఇది చిన్నపిల్లలకి మనం ఇచ్చినా సరే చక్కగా ఆడుకున్నట్టుండి వాళ్ళు కూడా క్లీన్ చేసేస్తారండి. దీంతో క్లీన్ చేస్తే మరకలు సార్ల కింద అయితే అస్సలు పడదు. స్పాంజ్ కదా, మొత్తం అంతా అయితే పీల్ చేసుకుంటుందండి, వాటర్ని అసలు ఉంచదనమాట. చూసారా, నా ఫ్రిడ్జ్ అయితే నీట్గా అయిపోతుంది. ఎంత మురికి మనకు కనిపించిన దుమ్ము ఎంత ఉందో చూసారా. మనం చక్కగా ఇలా ఒకసారి వాటర్ కింద పెట్టేసి గట్టిగా పిండేస్తే ఆరిపోతుందండి. ఇలా గట్టిగా పిండేస్తే అయిపోతుంది. ఎందుకంటే ఈ స్పాంజ్కి మనం ఈ విషయం తెలియకపోవాలి, కానీ తెలిసిన తర్వాత బోల్డ్ రకాలుగా ఉపయోగించేస్తాం కదా ఆడవాళ్ళం మనం. అలాగే మనం ఒక టేబుల్ తొడవచ్చు, డైనింగ్ టేబుల్ తొడవచ్చు, చైర్స్ తొడవచ్చు, టీవీ యూనిట్ తొడవచ్చు. పొద్దున్న లేచిన తర్వాత డస్టింగ్ చేయడమే లేడీస్ పని కదా. ఇలా చక్కగా మనం పని అయిపోయిన తర్వాత ఇలా చేసుకుంటే చాలా బాగుంటుందండి. క్లాత్ అయితే చాలా గట్టిగా పిండాలి, మళ్ళీ అది ఉతకాలి, ఆరేయాలి కదా. దీనికైతే ఆ ప్రాబ్లమే లేదు. పోన్లే ఒక 1 వీక్ వచ్చినా సరిపోతుంది కదా. ఇటువంటిది 1 వీక్ అయిన తర్వాత అంతగా పోతే బయట పడేయచ్చు, ఇది మళ్ళీ వేరేది కొత్తది తీసుకోవచ్చు. అందుకు ఇలా పల్చగా ఉన్నాయి కదా అని దేన్ని కూడా చిన్న చూపు అయితే చూడొద్దండి. ఎందుకంటే ఈ సృష్టిలో పనికిరాందంటూ ఏది ఉండదండి, అంతా మన చేతుల్లోనే ఉంటుంది. ఏ వస్తువు ఉపయోగపడుతుంది, ఏది ఉపయోగపడదు అన్నది కేవలం మన చేతుల్లో అయితే మాత్రం ఉంటుంది. మనం ఆలోచించే ఆలోచన విధానంలో నుంచి ఈ పనులన్నీ పుట్టుకొస్తాయండి. ఆ స్పాంజ్ అయితే అలా పక్కన ఉంటే ఆ టిప్ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇదైతే అందరికీ యూజ్ఫుల్ టిప్ అనమాట అండి. ఇటువంటి ఎలక్ట్రిక్ రైస్ కుక్కర్లు అందరింట్లో కూడా ఉంటున్నాయి ఇప్పుడు, అది కామన్ అయిపోయింది. కానీ కొన్న తర్వాత 6 నెలలకి కానీ సంవత్సరానికి కానీ మనకి ఇక్కడ బటన్ ఉంటుంది కదా స్విచ్, కుక్లోంచి వామ్లోకి అయితే తొందరగా పడిపోద్దండి. మనకి ఆ గిన్నెలో రైస్ అయితే ఉడకదు, కానీ ఇదైతే మాత్రం స్విచ్ పడిపోతూ ఉంటుంది. అలా చూస్తే కుక్కర్ ఏమో కొత్తగా ఉంటుంది. ఏం చేయాలి, మనం రిపేర్కి ఇస్తాం. రిపేర్ చేసిన తర్వాత మళ్ళీ అలాగే అవుతుంది. కానీ ఎవ్వరికి ఇవ్వక్క లేకుండా ఒక్క రూపాయి పెట్టి కూడా రిపేర్ చేయించక్క లేకుండా మన చేతిలోనే ఉందండి ఇది. అదేంటన్నది చూసేయండి. ఈ కుక్కర్లో మనం ఎక్కువగా ఏం చేస్తామంటే రైసే కాకుండా కర్రీస్ చేయొచ్చండి, పాలు కాయొచ్చు, ఏదైనా సరే వండొచ్చు మనం. అలా వండేలాగా ఎలా చేయాలో నేను చూపిస్తాను, చెయ్యండి. ఇలా చేస్తే మీరు ఏదైనా లాస్ట్కి బజ్జీలు, పునుగులు, బూర్లు కూడా వేసుకోవచ్చు అనమాట దీంట్లో. అటువంటి మంచి టిప్పు. ఈ టిప్ అయితే మీరు అస్సలు మిస్ అవ్వద్దు, చాలా యూస్ఫుల్ టిప్ అండి. ఇలా బటన్ ఇలా వామ్లో పడిపోతుంది కదా కుక్లో ఉండకుండా, దానికోసం నేను ఏం చేస్తానో చూడండి. ఈ వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయడం అయితే అస్సలు మర్చిపోద్దండి. షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం కూడా అసలు మర్చిపోవద్దు. నచ్చితే తప్పకుండా లైక్ చేయడం అయితే అసలు మర్చిపోద్దు. మీ లైక్ వల్ల నాకు చాలా అంటే చాలా యూజ్ ఉంటుందండి. నా వీడియో ఇంకో 10 మంది చూడడానికి అవకాశం ఉంటుంది, నాకు మంచి వ్యూస్ కూడా వస్తాయి. అలా ఉంటేనే తప్పకుండా లైక్ చేయడం మర్చిపోవద్దు. ఇటువంటి ట్యూబ్ ఒకటి, ఇది ఒక ఆయింట్మెంట్ అనమాట అండి. ఆయింట్మెంట్ కానీ పేస్ట్ కానీ ఏదన్నా అవ్వచ్చు. ఇదేంటి ఆయింట్మెంట్తో మనం ట్రీట్మెంట్ చేద్దాం కుక్కర్కి. ఎందుకంటే ఏదన్నా మనకి హెల్త్ బాగోకపోతే హాస్పిటల్కి వెళ్తే మనకి ట్రీట్మెంట్ చేసి మెడిసిన్ ఎలా ఇస్తారో, దీనికి కూడా ఒక ట్రీట్మెంట్ చేసి మనం కూడా మెడిసిన్ ఇచ్చేద్దాం, మనం కూడా డాక్టర్స్ అయిపోదాం. ఓకేనా? ఏదో సరదాగా అంటున్నానండి నేను. మనం ఇలాగా పై క్యాప్ తీసేసి చక్కగా నీట్గా ఒకసారి కడిగేసుకుని చక్కగా తుడిచేసుకోవాలంటే ఆల్రెడీ నేను కడిగి తుడిచిపెట్టింది అది. ఆ మందు స్మెల్ అది ఏమి లేకుండా చక్కగా పెట్టుకుని మనం ఇప్పుడు ఏం చేస్తానో చూడండి. మనం అలా బటన్ స్విచ్ కిందకు అనుకుని అక్కడ క్యాప్ మనం కొద్దిగా టైట్గా లోపలికంటే సరిపోతుందండి, మరీ లోపలికి పెట్టక్కర్లేదు. ఈ ప్లేస్లో మనం ఏదన్నా పెట్టొచ్చు, కానీ ఈ క్యాప్ పెట్టిన లుక్ ఏది పెట్టినా రాదండి మీకు. కుక్కర్ని చూస్తే అసలు కుక్కర్కి మనం ఏదో రిపేర్ చేసి పెట్టినట్టయితే అస్సలు అనిపించదు. ఓకే, దీని బటన్ ఇలా ఉందేమో అని మాత్రం అనుకుంటారనమాట. చూసారా, కుక్లో అయితే వచ్చేసింది. ఇప్పుడు మనం అది తీసేస్తే వామ్లో పడిపోద్ది. ఎందుకంటే ప్రతి కుక్కర్కి ఉన్న రోగమే అండి ఇది. ఇప్పుడు చూసారా, అలా అంటే మళ్ళీ వామ్లోకి వెళ్ళిపోతూ ఉంటుంది అనమాట. అలా కాకుండా కానీ ఈ టిప్ చేసేటప్పుడు మీరు ఒకటి గమనించాలండి, ఇది టైం చూసుకుని అయితే మనం స్విచ్ అయితే ఆపేసుకోవాలి. టైం చూసి స్విచ్ ఆపేస్తే ప్రతిదీ చేయొచ్చు. మనం కర్రీస్ అవి చేస్తూ ఉంటాం కదా కుక్కర్స్లో, ఒక్కొక్క చోట ఒక్కొక్కసారి గ్యాస్ అయిపోవచ్చు, ఒక్కొక్కసారి ఏదైనా జరగవచ్చు, కుక్కరే పని అవుతుంది మనకి. కానీ కర్రీ బౌల్ పెడితే ఆ వామ్లో పడిపోతుంటుంది కదా, అప్పుడు ఇలా ఒక క్యాప్ పెట్టామంటే మనం గిన్నె వేడిగా అయిపోతుంది. ఇలా పెట్టాక గిన్నె ఎలా వేడిగా అయిందన్నది కూడా మీకు చూపిస్తాను. అప్పుడు దాంట్లో ఆయిల్ వేసుకుని మనం బిర్యానీ చేసుకోవచ్చు, కర్రీ చేసుకోవచ్చు, టీ పెట్టుకోవచ్చు, కాఫీ పెట్టుకోవచ్చు, రైస్ పెట్టుకోవచ్చు. అట్ the same time దాంట్లో సగం వరకు ఆయిల్ పోసి మనం బజ్జీలు, బోండాలు, పునుగులు, గారెలు, బూర్లు ఇటువంటివి కూడా మనం చేసుకోవచ్చు. కారపూస జంతికలు కూడా చేసుకోవచ్చు. ఎందుకంటే ఇది మనం కుక్కర్ని మనం స్టవ్ చేస్తామన్నమాట. ఇప్పుడు ఎలక్ట్రిక్ స్టవ్ లాగా అయితే ఉపయోగపడుతుందండి. అంటే కొద్దిగా హీట్ అయితే తక్కువ రావచ్చు, కానీ చక్కగా అన్నీ అయితే అయిపోతాయి. మీరైతే ఒకసారి చేసి చూడండి. ఈ టిప్ అయితే మీకు చాలా బాగా నచ్చుతుంది. చూసారా, కుక్కర్ వేడిగా అయిందో లేదో కూడా మీకు చూపించాను కదా. మనం దేంట్లో వేసుకుని ఏదన్నా చేసుకోవచ్చు. ఇంతకుముందు బిర్యానీస్ చేయాలంటే మనం స్టవ్ మీద గిన్నె పెట్టి అక్కడ అన్నీ ఫ్రై చేసి తీసుకొచ్చి అప్పుడు కుక్కర్లో పెట్టేవాళ్ళం. ఇప్పుడు ఆ ఇబ్బంది లేదండి. ఈ టిప్ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇది ఒక మంచి యూజ్ఫుల్ టిప్ అండి మీకు. ఇవి ఏంటనుకుంటున్నారు? ఇవి ఎక్స్రేస్ అండి. మనం ఏదైనా హెల్త్ బాగోకపోయినా ఎక్స్రేస్ తీయించుకుంటాం కదా, ఏదైనా ఫ్రాక్చర్ అయిందా ఏంటి, ఎక్కడైనా పెయిన్స్ వచ్చినా తీస్తారు కదా డాక్టర్స్, ఆ ఎక్స్రేస్ అండి. ఇటువంటి ఎక్స్రేస్ కూడా మనం పడేయకుండా చాలా చక్కగా అయితే వాడుకోవచ్చు. ఎందుకంటే వచ్చిన రోగం ఎలా వచ్చింది, తగ్గిన తర్వాత కదా ఇటువంటివన్నీ మనం చేస్తాం, అలా ఉండగా అయితే చెయ్యం కదా. ఇది పడేయకుండా దీంతో ఏదన్నా చేయాలంటే ఏం చేయాలని ఆలోచించాను నేను. అప్పుడు నాకైతే ఒక మంచి ఆలోచన వచ్చింది. ఇటువంటి ఎక్స్రేస్ తీసుకుని నీట్గా ఒకటికి రెండు సార్లు వాష్ చేసుకునండి. నీట్గా పక్కన క్లాత్తో తుడుచుకుని పక్కన పెట్టుకుని దీన్ని ఎలా వాడాలో చెప్తాను. దీనివల్ల అయితే చాలా ఉపయోగాలు ఉన్నాయండి. ఈసారి ఎవరిని ఎక్స్రే అస్సలు పడైనా పడేయరు. ఇవైతే డైనింగ్ టేబుల్ మ్యాట్స్ కింద కూడా వేసుకోవచ్చండి. మనం చట్నీ, సాల్ట్ లేకపోతే రైస్ అది కుక్ చేసింది అది స్టాండ్స్ పెడుతూ ఉంటాం కదా, వీటి మీద స్టాండ్లు పెట్టయితే మనం పెట్టుకోవచ్చండి. భోజనం చేసేటప్పుడు ప్లేట్ పెట్టుకోవచ్చు. డైనింగ్ టేబుల్ మ్యాట్సే కదండి, ఏ రకంగా అయినా సరే వీటిని మ్యాట్స్ కింద అయితే ఉపయోగించుకోవచ్చు. మనకి ఫ్రిడ్జ్ మ్యాట్స్ వచ్చినాయి కదా, ఇప్పుడు అన్ని ఫ్రిడ్జ్లో ఇటువంటివి వేస్తున్నాం కదండి మనం. ఇటువంటి లేకపోయినా కూడా మనం చింతపడక్కర్లేదు. ప్రతిదీ మనం డబ్బు పెట్టి కొనుక్కుంటేనే గొప్పగా ఉంది అనుకుంటాం. మనకి ఇలా ఊరికే వచ్చింది గొప్పగా అయితే అస్సలు అనిపించదు. డబ్బు పెట్టి కొనుక్కోకపోయినా టైంకి ఇటువంటివి ఉంటే చక్కగా ఫ్రిడ్జ్లో ఎలా వేసుకుని మనం ఆర్గనైజర్గా చేసుకునేది చక్కగా పెట్టుకోవచ్చు. ఏదన్నా దాని మీద అయితే ఒలుగుతుంది, చక్కగా నీట్గా తీసి క్లీన్ చేసుకుని మళ్ళీ అయితే వేసుకోవచ్చు. కానీ ఇది ఉన్నంత స్ట్రాంగ్గా అయితే మాత్రం ఫ్రిడ్జ్ మ్యాట్లు అయితే ఉండవండి, అది మాత్రం ఖచ్చితంగా చెప్పగలను నేను.
ఈ రకంగా కూడా ఉపయోగించుకోవచ్చండి. ఈ టిప్ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయడం అయితే అస్సలు మర్చిపోవద్దు. మీకు ఏ టిప్ అయితే బాగా నచ్చిందో అది నాకు కమెంట్ బాక్స్లో కమెంట్ అయితే చేయండి. ఇంకో రకంగా కూడా చేయొచ్చండి. ఇది ఒక చపాతీ చేసే పీట ఉంటుంది కదండి మనకి, ఆ పీట బదులు ఇది కూడా వేస్ట్ చేసుకోవచ్చు. పీట మీద పిండి కింద పడిపోతూ ఉంటుంది కదా, మనం గ్యాస్ కట్ట మీద చపాతీ చేసి కాల్చేస్తూ ఉంటాం డైరెక్ట్గా. అటువంటిప్పుడు చక్కగా ఇది వేసుకుని దీని మీద చపాతీ చేస్తే పిండి కిందకి అది కూడా వలగదండి. ఎందుకంటే ఇది కొద్దిగా పెద్ద ఉంది కదా, రొట్టు కూడా దీని మీద చేయొచ్చండి. జొన్న రొట్టు చేస్తారు కదా, అప్పుడు మనం చెయ్యి తిప్పక్కర్ లేకుండా షీట్ తిప్పేసుకోవచ్చండి. చక్కగా తిరిగేస్తుంది. చక్కగా ఈ షీట్తోనే మనం ప్యాన్ మీద వేసేసుకుని కాల్ చేసిన తర్వాత షీట్ అయితే ఉల్టా తిప్పేయచ్చు. ఈసారి తప్పకుండా చేయడం అయితే మీకు చూపిస్తాను. ఈ టిప్ మీకు నచ్చిందండి, నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇటువంటి బాక్సెస్ ఉంటాయి కదా, మొన్న చూపించాను ఆర్గనైజర్ బాక్స్ అని చూపించాను. ఇటువంటి దాని మీద క్యాప్ ఉండదండి మనకి, లిడ్ లేక దుమ్ము పట్టేస్తూ ఉంటాయి కదా, అటువంటిప్పుడు చక్కగా ఇది మూత పెట్టుకోవచ్చు. అసలు చూడండి ఎంత అందంగా ఉందో. బ్లాక్ కలర్ మీద వైట్ మీద బ్లాక్ డాట్స్ ఉన్నాయి. ఆ డాట్స్కి బ్లాక్ క్యాప్ వచ్చినట్లేదు, చాలా బాగుంది కదా. ఇదైతే మీరు తప్పకుండా ఒకసారి ఉపయోగించి చూడండి, మీకు చాలా నచ్చుతుంది. ఇదైతే చార్జరు మనం ఎక్కువగా ఫోన్స్కి ఛార్జింగ్ పెట్టుకుంటూ ఉంటాం కదండి, అక్కడ మనకు ప్రాపర్గా పెట్టుకోవడానికి ఒక షెల్ఫ్ కానీ ఏమీ ఉండదు, ఓన్లీ ప్లగ్ పాయింటే ఉంటుంది అనుకోండి. అటువంటప్పుడు ఇది ఒక మంచి టిప్ అండి మనకి. ఏదన్నా ఒక మేకు కానీ ఒక సీలాంటి అటువంటిది ఏదైనా హ్యాంగింగ్ చేయించుకున్నట్టు ఉంచి దానికండి మనం ఒక మాస్క్ అయితే ఎలా పెట్టామంటే ఒక పాకెట్లా ఉంటుంది. ఎవరైనా ఛార్జర్ పైన అయితే ఫోన్లు పెట్టి ఛార్జింగ్ పెడుతూ ఉంటారండి, ఛార్జర్ పైనే పెట్టేస్తారు. అలా పెడితే ఫోన్లు హ్యాంగ్ అయిపోతాయండి చాలా వేడిగా అయ్యి. కాబట్టి ఇలా పెట్టుకుంటే ఫోన్ అయితే కింద పడదు, చాలా హ్యాపీగా ఛార్జింగ్ అయితే పెట్టుకోవచ్చు. ఈ వీడియో నచ్చిందండి మీకు? ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయడం అయితే అస్సలు మర్చిపోద్దు. ఇటువంటి మరెన్నో మంచి మంచి వీడియోలు మన ఛానల్ అయితే చాలా ఉన్నాయండి, ఒక్కసారి విజిట్ చేసి చూడండి, మీకైతే నచ్చుతుంది. నచ్చుతుంటే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇది మరొక టిప్ అండి. ఇది ఒక షాపింగ్ బ్యాగ్ అనమాట. మనం షాపింగ్కి వెళ్తే ఇటువంటి బ్యాగ్స్ వస్తూ ఉంటాయి కదా, ఈ షాపింగ్ బ్యాగ్తో ఇల్లు కూడా చాలా క్లీన్ అండ్ గ్రీన్గా పెట్టుకోవడానికి ఇటువంటి బ్యాగ్స్ అయితే చాలా అంటే చాలా ఉపయోగపడతాయండి. అది ఎలాగో చూసేద్దాం మనం. ఇటువంటి బ్యాగ్ ఒకటి తీసుకుని పేపర్ బ్యాగ్ అండి ఇది. ఇది పొల్యూషన్ ఫ్రీ బ్యాగ్ కదా. ఇటువంటి బ్యాగ్స్ ఉంటే మాత్రం అస్సలు పడేయద్దు, మీరు నీట్గా ఉంచండి. ఉంచి దాన్ని ఎలా చేయాలో చూడండి. మనకి పల్లెటూరులో అయితే షాపింగ్ బ్యాగ్స్ వస్తాయి, కానీ సిటీస్లో అయితే ఆన్లైన్లో మనం ఏది ఆర్డర్ పెట్టినా సరే మనకి ఇంటికి జెప్టో కానీ అది అటువంటి అని కూడా చాలా ఇటువంటి క్యారీ బ్యాగ్స్ లాంటివి వస్తూ ఉంటాయండి. అవైతే అసలు పాడేయకుండా చాలా ఆర్గనైజర్గా అయితే ఇల్లంతా చేసుకోవచ్చు. ఒక యూనిఫామ్లో కూడా చేసుకోవచ్చు అండి. ఒకే కలర్ బ్యాగ్స్ ఇంట్లో ఉన్నట్టు ఉంటాయి, ఒక యూనిఫామ్గా అయితే చేయొచ్చు. నా దగ్గర అయితే ఈ బ్యాగే ఉంది కాబట్టి దీంతో చేసి అయితే మీకు చూపిస్తున్నాను. ఇది మధ్యలోకి ఫోల్డ్ చేసుకుని చక్కగా నాలుగు వైపులా కూడా మనం ఇలా సిజర్తో కట్ చేసేసుకోవాలండి. చాలా ఈజీ, చిన్నపిల్లలు కూడా చేసేస్తారనమాట ఇది.
చక్కగా మనం ప్రతి వైపు మడత పెట్టాం కదా, ఆ మడత మనకు తెలిసిపోతుంది. ఆ ఫోల్డింగ్ దగ్గర లోపలికి మడత పెట్టేయాలి, ఎందుకంటే బ్యాగ్ కొంచెం స్టిఫ్గా ఉంటుందండి అలా పెడితే. దానికోసం చక్కగా మనం అన్ని వైపులు ఇలా పెట్టేసుకుని నీట్గా ఇది బాక్స్ లాగా అయితే చేసుకోవాలండి. దీంట్లో మనం ఏమైనా పెట్టుకోవచ్చు. కిచెన్ నాప్కిన్స్ పెట్టుకొని కిచెన్లో పెట్టుకోవచ్చండి, లేదంటే కుర్తీస్ పెట్టుకోవచ్చు, లెగ్గిన్స్ పెట్టుకోవచ్చు, టవల్స్ పెట్టుకోవచ్చు, ఏమన్నా పెట్టుకోవచ్చు. మనం మగవాళ్ళు కట్టుకున్న లుంగీలు కానీ, షార్ట్స్ కానీ, టీ షర్ట్స్ కానీ ఏమన్నా ఇలా ఆర్గనైజ్ చేసుకుని మనం ఒక షెల్ఫ్లో పెట్టుకుంటే బట్టలు తీసుకోవడానికి చాలా ఈజీగా ఉంటుందండి. ఒకటి తీసుకుంటే అన్నీ పడిపోతాయి అనే చింత అయితే మనకు ఉండదు. చక్కగా ఏ కలర్ కావాలో ఆ కలర్ పిక్ చేసుకుని మనం అయితే వేసుకోవచ్చు. చాలామంది పైన ఉన్న బట్టలే తీస్తారు, అడుగు తీస్తూ ఉంటారు కదా. ఎలా అయితే మొత్తం అన్నీ మనకి చాలా బాగా కనిపిస్తాయండి. మనం షెల్ఫ్లో పెట్టుకుని సరే షెల్ఫ్ అంతా కూడా చాలా ఖాళీగా కనిపిస్తుంది. ఇంకా బోల్డ్ ప్లేస్ అయితే మనకు మిగిలిపోతుంది. అక్కడ మిగిలిన సామాన్లు అన్నీ కూడా పెట్టుకోవచ్చు. చూసారు, నేను ఎలా పెడితే షెల్ఫ్ అంతా కూడా చాలా ఖాళీగా ఉంది. ఇలా చేయండి, చాలా బాగుంటుంది. ఇలా లైన్గా 4 బ్యాగులు పెట్టుకుని బట్టలు పెట్టుకుంటే చాలా అందంగా ఉంటుంది. ఇల్లు ఆర్గనైజర్గా ఉంటే అంతకుమించి కావాల్సింది ఏముంటుందండి మనం ఆడవాళ్ళకి. తప్పకుండా ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయడం మర్చిపోవద్దు. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఇంతటితో ఈ వీడియో అయితే ముగించేస్తున్నానండి. సర్వే జన సుఖినో భవంతు. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలని కోరుకుంటూ మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. ఓకే, బాయ్ అండి.